Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పరకామణిలో పెద్దజీయర్ మఠానికి సంబంధించినటువంటి ఒక గుమాస్తా రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఆ రోజు ఏవిఎస్ఓ సతీష్ కుమార్ పట్టుకున్నటువంటి క్రమంలో ఓ 900 $1000 దొరికిపోయాడు ఆ పర్టికులర్ మూమెంట్లో. అంతకుముందు ఎంత తీసుకెళ్ళాడు, ఏం చేశాడో తెలియదు. పెద్దజీయర్ మఠంలో పనిచేస్తున్నటువంటి సదరు రవికుమార్ ఆర్థిక స్థితిగతులు ఏంటి, ఆయన జీతం ఎంత, ఆయన కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడా, కాంట్రాక్ట్ మీద పనిచేస్తున్నాడా లేదా పర్మనెంట్గా చేస్తున్నాడా, పే స్కేల్ ఏంటి, టీటీడీ దాని నుంచి వెళ్తుందా లేదంటే పెద్దజీయర్ మఠం వాళ్ళు ఇస్తారా, లేదంటే ఆయన కుటుంబం అంతా కూడా చాలా ఉన్నతమైనటువంటి కుటుంబమా, అంటే కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆస్తులు ఇవన్నీ ఉండేలాగా తమిళనాడులో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు ఉండేలాగా వ్యాపారస్తుల కుటుంబం, ఇవన్నీ కూడా రేపు విచారణలో బయటకు వస్తాయి. అయితే దీనికి సంబంధించి ఈ మొత్తం అంతా పక్కదారి పట్టించేయాలి. ఇక్కడ స్పష్టంగా ఫోరెన్సిక్ వాళ్ళు చెప్పింది ఫస్ట్ పాయింట్, మిగతాది పక్కన పెడదాం. ఫస్ట్ పాయింట్ ఫోరెన్సిక్ వాళ్ళు చెప్పింది ఏవిఎస్ఓ సతీష్ కుమార్ది హత్యే, ఆత్మహత్య కాదు. మెడ మీద గొడ్డలి లాంటి ఆయుధంతో, అంటే స్పెసిఫిక్గా గొడ్డలని రాయలేదండి, గొడ్డలి లాంటి ఆయుధంతో వేటు వేసి రైల్లోంచి తోసేయడంతో జరిగింది. ఇది వాళ్ళు స్పష్టంగా చెప్పారు. సీన్ ఆఫ్ అఫెన్స్ విత్ డ్రోన్స్తో సైతం రేపు కోర్టులో ప్రవేశపెడతారు, 100% రేపు కోర్టులో ప్రవేశపెడతారు మొత్తం దానికి సంబంధించినటువంటి అఫిడవిట్స్ ఇవన్నీ కూడా ఆధారాలతో సైతం. సరే, జరిగింది. జరిగిన తర్వాత ఇక్కడ రెండు రకాల ప్రచారాలు. ముందు హత్య అని నాకు కూడా, నాకే కదా, మన ఎవరికీ తెలియదు, హత్య అని ఎవరికీ తెలియదు, మరణం అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఏ విధంగా ఎలాగనేది తెలియదు. వెంటనే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో, వారి మీడియా ఛానల్స్లో, మిగతా దాంట్లో ఆత్మహత్య అని రాసేశారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఏదైతే ఎస్ఐటి చంద్రబాబు నాయుడు సిట్ ఏదైతే ఉందో, పరకామణి కేసులో చంద్రబాబు వేసినటువంటి సిట్ ఏదైతే ఉందో, వాళ్ళు ఇబ్బంది పెడుతూ, వాళ్ళు సతీష్ కుమార్ని ఇబ్బంది పెడుతూ ప్రతిక్షణం ఒత్తిడి చేస్తూ తప్పుడు సమాచారాన్ని మీరు చెప్పాలి అని చెప్పి బలవంతం చేయడం వల్ల తట్టుకోలేక ఆత్మహత్య చేసేసుకున్నాడు అని చెప్పి ఈవెన్ కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి మాజీ టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పేశారు. అనుమానం మనం ముందు నుంచి మాట్లాడేది, వీళ్ళందరికీ అసలు ఇది ఆత్మహత్య అని ఎవరు చెప్పారు, ఆత్మహత్య అని ఎవరు చెప్పారు అసలు? సరే, ఎంటర్ అయ్యారు, ఐఎన్ఆర్ కూడా ఆయన కూడా ఎంటర్ అయ్యారు కేసులో, 12 బృందాలు పనిచేస్తున్నాయి. ఇనిషియల్ ఫైండింగ్స్లోనే చెప్పారు క్లియర్గా, ఇనిషియల్ ఫైండింగ్స్లోనే చాలా క్లియర్గా చెప్పారు ఇది హత్య అని చెప్పి. ఫోరెన్సిక్ వాళ్ళు కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారు ఈవినింగ్ 3-4 ఆ మూమెంట్కి. అంతలోగా ఆత్మహత్య అని ప్రచారం చేశారు. అంటే ఎన్ని తిప్పలు పడుతున్నారంటే స్వామివారి ధనాన్ని మింగేసి ఎన్ని తిప్పలు పడుతున్నారంటే వీళ్ళు దీన్ని తిమ్మిని బమ్మిని చేయడం కోసం. ఒకసారి ఇది వినండి, సతీష్ కుమార్ గారి మీద ఎవరి ఒత్తిడి లేదుట రాజీ చేసుకోవడానికి.
లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు రవికుమార్ తోటి. రాజీ చేసుకొని 14.52 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు తమిళనాడులో ఉన్నటువంటివి, అలాగే తిరుపతి రూరల్లో ఉన్నటువంటివి స్వామివారి పేరు మీద, టీటీడీ పేరు మీద రాసి ఇచ్చేశారు. సో ఈ రాజీ చేసుకోవడానికి టీటీడీ బోర్డు పర్మిషన్ కానీ లేదంటే వాళ్ళ ఆర్డర్స్ కానీ నాకేమీ అవసరం లేదు, నేనే ఇది నా అంతటా ఎవరి ఒత్తిడి లేకుండా ఇదంతా చేస్తున్నానని ఆయన అఫిడవిట్లో ఇచ్చేశారట, ఆయన సంతకం పెట్టి. నమ్మేయండి మీరు. కావాలంటే దీనికి వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా ఒకసారి మీకు కొన్ని వినిపించే ప్రయత్నం చేస్తా, కొంచెం స్పీడ్గానే ఉంటుంది, ఎందుకంటే మరి 10 నిమిషాల వీడియో వాళ్ళదే చూపిస్తే మనం మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి.
కోర్టు గారు న్యాయస్థానాలు గారు తీర్చాలి. ఆ వై సతీష్ కుమార్ గారు తన స్వహస్తాలతో హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి పిటిషన్, ఇచ్చినటువంటి కౌంటర్ పిటిషన్, ఈ కౌంటర్ పిటిషన్కి ఆయన సంతకం పెట్టారు. Why Satish Kumar son of Brahmaiah, age 35, occupation revenue reserve inspector police, RPR railways. ఆయన వెరిఫికేషన్ చేస్తూ అటెస్ట్ చేసినటువంటి ఆయనే సంతకం పెట్టినటువంటి పిటిషన్. ఈ పిటిషన్లో సతీష్ కుమార్ గారు ఏం చెప్పారో ఈ రోజు మీకు తెలియజేస్తా. సతీష్ కుమార్ గారు ఏం చెప్పారంటే ఈ పిటిషన్లో, I respectfully submit that నేను కాంపౌండబుల్ అఫెన్స్ అనేది అతను దొంగతనం చేస్తే నా పైన ఎటువంటి ఒత్తిడి లేకుండా, నా పైన ఎవరు ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కేవలం ఐపీసీ సిఆర్పిసి సెక్షన్ 320 ప్రకారం నాకు సంబంధించినటువంటి గుడ్ will తో, ఒక గుడ్ కాజ్ తో టీటీడీకి సంబంధించినటువంటి వ్యవహారాల యొక్క ఉన్నతి కోసం కేవలం నాకు నేనుగా అతనితో రాజీ చేకూరాను అని ఆయన ఇచ్చినటువంటి అఫిడవిట్ కాపీ ఇది.
Yes yes
The Indian Penal Code IPC 379 380 అనే దాని ప్రకారం నేను ఆయనతో రాజీ చేసుకున్నది కేవలం కాంపౌండబుల్ అఫెన్స్ కాబట్టి నాకున్నటువంటి ఆఫీసర్ యొక్క హక్కుల మేరకు సిఆర్పిసి ఐపీసీ సెక్షన్స్ ప్రకారం నేను ఆయనతో రాజీ చేసుకున్నా.
okay
దీనిపైన ఎవరి ఒత్తిడి లేదు. అసలు నేను రాజీ చేసుకోవడానికి టీటీడీ బోర్డు రిజల్యూషన్ కానీ, టీటీడీకి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి పర్మిషన్ కానీ నాకు అవసరం లేదు అని తన స్వహస్తాలతో కోర్టులో సతీష్ కుమార్ గారు ఇచ్చినటువంటి అఫిడవిట్ ఇది, కౌంటర్ అఫిడవిట్ ఇది. దీనిపైన ఈయన ఈ కౌంటర్ అఫిడవిట్ మొన్న అక్టోబర్లో పెట్టాడు. అక్టోబర్లో ఈయన అఫిడవిట్ పెట్టిన తర్వాత అనుమానాస్పదంగా సతీష్ కుమార్ అనే వ్యక్తి చనిపోయాడు.
yes
ఒకవేళ ఆయన ఆత్మహత్య చేసుకుని ఉంటే దీన్నే డైయింగ్ డిక్లరేషన్ గా ప్రకటించాలి. ఒకవేళ ఆయన హత్య గావించబడితే ఈ పిటిషన్ వేయడానికి, ఈ పిటిషన్ వేయడం పట్ల ఎవరైతే ఇబ్బందులు గురి చేస్తారో వారే చంపారని ఫీల్ అవ్వాలి. సో ఈ పిటిషన్ వేయడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా సార్?
okay.
ఈ పిటిషన్ వల్ల ఎవరికి ఇబ్బందులు జరుగుతాయి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ కేసులో తవ్వుతున్నారే, ఈ కేసులో తవ్వుతున్న వాళ్ళకి ఇబ్బంది ఇప్పుడు.
ప్రజలందరూ ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ఇబ్బంది జరగకుండా. దాంతోపాటు ఏం చెప్తున్నారు చూడండి. The parties only has to make an allegation and the writ petition itself says that it's totally baseless, illegal and it has to be dismissed with cause అని సతీష్ కుమార్ ఇచ్చినటువంటి అఫిడవిట్.
Yes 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 yes
దాంతో పాటు ఏం చెప్తున్నారు చూడండి. The entire petition అంటే ఆయన మీద చేసినటువంటి petition, the entire petition on face of it imaginary, ఊహాతీతమైనటువంటి petition, నా మీద ఆరోపణలు ఊహాతీతమైనవి. It have been filled with ulterior motives, ఒక హిడెన్ ఎజెండాతో నా మీద ఆరోపణలు చేస్తున్నారని చనిపోయినటువంటి సతీష్ కుమార్ గారు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ లో రిట్ పిటిషన్ నెంబర్ 1294/2025 లో ఆయన వేసినటువంటి పిటిషన్ ఇది ఎప్పుడు వేశారు సార్? అక్టోబర్ 24, 27వ తేదీ.
అక్టోబర్ 24 ఇది ఈ పిటిషన్ వేసినటువంటి నెల రోజులు తిరగకముందే అతను అనుమానాస్పద రీతిలో ఆయన చనిపోవడానికి గల కారణం ఏంటి?
Yes. Right.
ఇది కేవలం వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు లేదా అప్పుడున్నటువంటి టీటీడీ బోర్డు సభ్యులు, అప్పుడున్నటువంటి టీటీడీ బోర్డు ఈవో, అప్పుడు మీరు చెప్పిన ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నాయకులు కానీ అప్పుడున్నటువంటి టీటీడీ బోర్డుకు సంబంధించిన వారి ప్రమేయం లేదని.
Yes sir. Yes. Yes.
ఇది జరిగిన తర్వాత 30 రోజుల్లోనే ఒక ప్రభుత్వ ఉన్నతాధికారి, బీసీ అధికారి అనుమానాస్పద మృతిలో చనిపోతుంటే దానికి సంబంధించినటువంటి వారి కారణాలు ఎవరో ఖచ్చితంగా హైకోర్టు న్యాయస్థానం తెలియాలి. ప్రజలందరూ దీని గురించి ఆలోచించండి. దీని వెనక ఎవరున్నారు ఏంటో అనేది మీ విజ్ఞతకి, మీకున్నటువంటి తెలివితేటలకే వదిలేస్తున్నాం. సింపుల్ సార్.
అయితే అంత బాగానే చెప్పారు, కానీ ఇందులో సడన్గా బీసీ అధికారి అని ఎందుకు వచ్చింది? ఏవిఎస్ఓ సతీష్ కుమార్ జేఆర్పీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు రైల్వేలో అని ముందు నుంచి చెప్తూనే ఉన్నాం. సో ఆల్ the sudden BC అనేది ఎందుకు వచ్చేసింది నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు బీసీ అనగానే అందరూ కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాడిని ఇగో ఇలా చేసేసారు ఇదే అని చెప్పి ఉద్రిక్తలు రెచ్చగొట్టేసి కులాల పరంగా చలిగాచుకునేటువంటి ప్రయత్నం అనుకోవాలా ఈ కీచుగుంతలు వేసుకుని? Point 1. Second, compoundable offence IPC CrPC ఇదేనా అని అంటున్నారు. స్వామివారికి భక్తులు ఇచ్చినటువంటి సొమ్ము దొంగతనం చేశాడు, శిక్ష పడి తీరాల్సిందే. No second thought, no second thought. పట్టుకున్నారు, పట్టుకుని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయించారా? లేదు, అరెస్ట్ జరగలేదు, పట్టుకున్నారు అంతే. కేసు నమోదు చేశారు, లోకాయుక్త ఇదంతా అయ్యింది, రిమాండ్ లేదు, ఏం లేదు. ఎందుకంటే దీనికి సీన్ ఆఫ్ అఫెన్స్ ఇవన్నీ మనం గతంలో చాలా స్పష్టంగా చూసుకున్నాం కదా. జూన్ 1, 2023, దానికంటే ముందు మనం చూసినట్టయితే 29 ఏప్రిల్ 2023 రాత్రి 11 గంటలకి విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ ఫిర్యాదు మేరకు Tirupati 2 town SI crime number 19/2023గా section 379, 381 IPC కింద కేసు నమోదు చేశారు. ఇక్కడ వీళ్ళేమో 79, 80 అని వీళ్ళు మాట్లాడతారు, లేదంటే 80, 81 అని మాట్లాడతారు. ఇక్కడ రెండు సెక్షన్లు అయ్యింది. ఏప్రిల్ 30, 2023న రవికుమార్ని స్టేషన్ తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేయకుండా, దొంగతనం చేసినటువంటి వ్యక్తిని ఇంటరాగేషన్ చేయకుండా 41A నోటీసులు ఇచ్చి ఏ రకంగా ఇచ్చారో తెలియదు. కాంపౌండబుల్ అఫెన్సా, కాగ్నిజిబుల్ అఫెన్సా, ఏదైనా సరే అక్కడ నేరం జరిగింది, పట్టుకున్నారు, ఆధారాలు సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నాయి. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ బయటికి లీక్ చేయలేదు, ఇంటరాగేషన్ జరగలేదు, తీసుకెళ్ళి 41A నోటీసులు ఇచ్చారు, పంపించారు. మరి దీనికి ఏం చెప్తారు? ఏం చెప్తారు? ఆ తర్వాత ఇప్పుడు ఈయన ఇవన్నీ రవికుమార్ ఆస్తులన్నీ కూడా టీటీడీకే రాయించేసి లోక్ అదాలత్లో రాజీ చేసేసుకున్నారు. రాజీ చేయడానికి, రాజీ చేయించుకోవడానికి అసలు మన తిరుమల తిరుపతి దేవస్థానం రాజ్యాంగం వాళ్ళది ఏదైతే ఉంటుందో, వాళ్ళ కండక్ట్ బుక్ ఏదైతే ఉంటుందో రూల్స్ది, దాంట్లో ఎటువంటి క్లాజ్ అనేది లేదు. వీళ్లకు ఉండేటువంటి హక్కులంటూ ఏవీ లేవు. అక్కడ కేవలం విధులు నిర్వర్తించాల్సింది మాత్రమే తప్ప, విధులు మాత్రమే నిర్వర్తించాలి, దానికి సంబంధించిన రికార్డ్స్ అన్ని ఇవ్వాలి. రికార్డ్స్ ఎన్ని మాయం చేశారు? మొన్న హైకోర్టు వారు దీని మీద అప్రోచ్ అయ్యి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయండి, రికార్డ్స్ అన్ని వీళ్ళకి ఇవ్వండి అంటే ఆ సీసీటీవీ ఫుటేజ్తో సైతం పరకామణికి సంబంధించి సిట్ వాళ్ళకి అప్పుడు ఇదంతా అయింది. అప్పటిదాకా ఎవరు సహకరించింది కూడా లేదా. గతంలో ఉన్నటువంటి ఈవోలు వీళ్ళు కూడా సింఘాల్ గారు ఏదో మొన్న ఇచ్చేశారు దీనికి సంబంధించి కాగ్నిజిబుల్ అఫెన్స్ లేదంటే కాంపౌండబుల్. అసలు కాంపౌండబుల్ కాగ్నిజిబుల్ ఏంటి అధో డెఫినేషన్లు? క్షమించాలి, ఏంటి డెఫినేషన్లు? స్వామివారి సొత్తు కొట్టేశాడు, శిక్ష పడాలా అవసరం లేదా? పోలీసులకు పట్టించారన్నారు, 41A నోటీసులు ఇచ్చారు పంపించి, స్పష్టంగా ఆధారాలు ఉన్నా కూడా ఏ 2023లో ఎందుకని చెప్పి ఆ ఆధారాలు బయట పెట్టలేదు? ఆత్మహత్యని భూమన కరుణాకర్ రెడ్డి ఎలా చెప్తాడు? ఆత్మహత్యను వైఎస్ఆర్సీపీ వాళ్ళు సోషల్ మీడియాలో ఎలాగ వేస్తారు? ఇది ప్రభుత్వ హత్య అని మళ్ళీ ఎలా మాట్లాడతారు? హత్య అని ఫోరెన్సిక్ రిపోర్ట్లో తేలిన తర్వాత ఏమన్నా అంటే ఇంకేముంది, చంద్రబాబు నాయుడు ఎస్ఐటి. చంద్రబాబు నాయుడు ఎస్ఐటి ఏంటిది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసినటువంటిది, వాళ్ళు వేసినటువంటిది. ఇందులో ఇక్కడ రవికుమార్ అనేటువంటి వ్యక్తి దొంగతనం చేసిన 72,000 రూపాయలు కన్వర్ట్ చేస్తే 72,000 రూపాయలు దొంగతనం చేసిన దానికి అయ్యా పాప పరిహారార్థం ఇదిగో 10 లక్షల రూపాయలు నేను సమర్పించుకున్నానంటే అయిపోయేది. 14-15 కోట్ల రూపాయలు పిచ్చోడా అంటే ఇవ్వడానికి. అక్కడే తెలియట్లే మనకి ఏం జరిగింది వెనకాల అనేది, ఇంకా గూడు పుటాని ఎంత ఉంది అనేది, ఇంకా ఎంత లోతుంది అనేది. అందుకే ఇప్పుడు టీటీడీ బోర్డు కూడా సిద్ధమైంది ఏంటంటే దీని మీద స్పెసిఫిక్గా మళ్ళీ ఇంకొక కేసు వేయాలి. ఇది కేవలం 15 కోట్లకు సంబంధించిందో 72,000కు సంబంధించిందో కాదు, పరకామణిలో ఇంకెంత దొంగతనాలు జరిగాయి, కేవలం డబ్బులు మాత్రమే వెళ్ళాయా లేదంటే ఆర్నమెంట్స్ లాంటివి, వజ్రాలు లాంటివి, స్వామివారికి వచ్చినటువంటి విలువైనటువంటి కానుకలు ఇలాంటివన్నీ కూడా బయటికి తరలిపోయాయా, దీంట్లో ఎవరెవరు ఉన్నారు, తమిళనాడులో రిజిస్ట్రేషన్స్కి సంబంధించి రవికుమార్ ఆస్తులు ఎవరెవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యాయి, ఎప్పుడు చేశారు, ఎక్కడెక్కడ చేశారు, డేటా అంతా కూడా కావాలి అని చెప్పి కోర్టులో పిటిషన్ అయిపోతున్నారు. సో పరకామణి కేసుని తప్పుదోవ పట్టించడానికి పడరాని పాటలని పడుతున్నారు వీళ్ళందరూ కలిసి, ప్రజలకు వాస్తవాలు చెప్పకుండా అబద్ధాలు ప్రచారం చేసేటువంటి విధంగా. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు వీళ్ళు వద్దు, నేను కూడా వద్దు స్వామి, నేను కూడా వద్దు, ఏ ఛానల్ వాళ్ళు ఏ మీడియా వాళ్ళు చెప్పింది కూడా వద్దు. వాళ్ళ కుటుంబ సభ్యులు సాక్షాత్తు చనిపోయినటువంటి లేదు చంపబడినటువంటి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారి సోదరుడు శ్రీహరి గారు చెప్పినటువంటిది, పై అధికారుల దగ్గర నుంచి ఎవరైతే రాజీ చేయించారో వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిడి ఉంది, నా ప్రాణానికి హాని ఉంది అని చెప్పి ముందు నుంచి చెప్తూనే ఉన్నాడు అని వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అగత్యం వాడికి పట్టలేదు, అంత పిరికివాడు కాదు, చాలా నిజాయితీగా పనిచేసే వ్యక్తి అని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు అబద్ధాలు చెప్తున్నారన్నమాట వీళ్ళ లెక్క ప్రకారం. సతీష్ కుమార్ గారి కుటుంబ సభ్యులు అంటే ఏంటి? వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయినటువంటి వాళ్ళు ఇప్పుడు అబద్ధాలు చెప్తున్నారు వాళ్ళు. ఏమనాలి? ఇవన్నీ మరి తప్పుడు ఆరోపణలు కాదా? తప్పుడు ప్రచారాలు చేయడాలు కాదా ఇవి? రేపన్న రోజు ఖచ్చితంగా పాపం పండుతుంది. పరకామణికి సంబంధించే కాదు, తిరుమల మీద అవాకులు చెవాకులు పేలి తప్పు చేసిన ప్రతి ఒక్కళ్ళకి, అది నేనైనా సరే, తిరుమల మీద తప్పు మాట్లాడితే అది నేనైనా సరే శిక్ష అనుభవించక తప్పదు. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.